శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఇరవై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము పదిహేడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు జరాసంధ వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, చండకౌశికుడు ఇచ్చినటువంటి పండును బృహద్రథ మహారాజు తన ఇద్దరు భార్యలకు ఇవ్వగానే ఆ ఇద్దరు భార్యలు ఆ పండును కోసి ఇద్దరు తిని ఇద్దరు గర్భవతులయ్యారు. ఇక ప్రసవ వేళ సమీపించింది. ఆ ఇద్దరు భార్యలు చెరొక ముక్కగా ఒక శిశువుకి జన్మనిచ్చారు. అంటే ఒక కన్ను, ఒక చేయి, ఒక కాలు, సగం ముఖం, సగం పొట్ట, నడుము క్రింది సగభాగము కల రెండు శరీరాలు పుట్టాయి. ఆ రెండు శరీరాల ముక్కలను చూచి ఆ ఇద్దరు భార్యలు భయపడిపోయారు. వెంటనే ఇద్దరూ ఆలోచించుకొని సజీవముగా ఉన్నటువంటి ఆ శరీరపు ముక్కలను విడిచిపెట్టేశారు. వారిద్దరూ దుఃఖిస్తూ కూడా వాటిని విడిచిపెట్టేశారు. ఆ పిండపు ముక్కలను గుడ్డలలో గట్టిగా చుట్టి అంతఃపుర ద్వారాల నుండి బయటకు వచ్చి వాటిని పారవేసి వెళ్ళిపోయారు. అయితే వారు కూడలిలో విసిరివేశారు కనుక ఆ కూడలిలో ఒక రాక్షసి ఉంది, జర అనేటటువంటి పేరు కలిగిన రాక్షసి. మాంసము నెత్తురు ఈ రెండే ఆ రాక్షసికి ఆహారము. ఆ రాక్షసి ఈ శరీరపు ముక్కలను తీసుకుంది. ఆ ముక్కలను మోసుకొని పోవటం కోసం ఆ రెంటిని కలిపేసింది. కలిపితే ఒక్క శరీరం అయ్యింది. కలపగానే ఆ ముక్కలు ఒకే రూపాన్ని ధరించి వీరకుమారుడిగా రూపొందాయి. ఓ రాజా, తతస్సా రాక్షసీ రాజన్ విస్మయోత్ఫుల్లలోచన న శశాక సముద్వోఢుం వజ్రసారమయం శిశుం. ఆ రాక్షసి ఆ రెండు శరీరపు ముక్కలను ఒక్కచోట కలపగానే ఒకే రూపాన్ని ధరించి ఒక వీర కుమారుడిగా మారేసరికి ఆ రాక్షసి ఒక్కసారిగా ఆశ్చర్యపడింది.
వజ్రముతో చేసినట్టు ఉన్నాడు ఆ శిశువు. ఆమె, ఆ రాక్షసి, ఆ శిశువు యొక్క బరువును మోయలేకపోయింది. ఆ శిశువు చాలా ఎర్రగా ఉన్నటువంటి తన చేతుల పిడికిలి బిగించి ముఖములో పెట్టుకొని కోపముతో ఏడుస్తూ ఉన్నాడు. ఓ రాజా, ఆ శిశువు యొక్క ఏడుపు, ఆ శబ్దము అంతఃపురమంతా ప్రాకిపోయి అందరూ ఒక్కసారిగా రాజుతో సహా వెలుపలికి వచ్చారు. అప్పటికే పుత్రలాభాన్ని గురించి, పుత్ర సంతానము గురించి నిరాశతో ఉన్నటువంటి ఆ రాణులు ఇద్దరూ కూడా వెంటనే బయటికి వచ్చారు. వారు కూడా చూస్తూ ఉన్నారు. అయితే రాణులను, పుత్రప్రాప్తి కోసమని ముచ్చట పడుతున్న రాజును, బలిష్ఠుడైన ఆ బాలకుణ్ణి, ఈ ముగ్గురిని చూచి ఆ రాక్షసి ఈ రకంగా ఆలోచిస్తూ ఉంది. నేను ఈ రాజు యొక్క రాజ్యములో ఉన్నాను. ఈ రాజేమో ధర్మాత్ముడు, మహాత్ముడు, సంతానాన్ని కోరుకుంటున్నాడు. అటువంటి రాజు కొడుకును ఇప్పుడు నేను హత్య చేయకూడదు అని ఆ రాక్షసి మానుష రూపాన్ని ధరించి ఆ బాలుడిని తీసుకొని రాజును సమీపించి ఈ రకంగా అంటుంది. ఓ బృహద్రథ, ఈ శిశువు నీ కుమారుడు, నేనిస్తున్నాను, స్వీకరించు. బ్రహ్మర్షి అనుశాసనముతో నీ భార్యలకు ఇద్దరికీ జన్మించాడు. అయితే వారు వదిలేస్తే నేనే రక్షించాను అని ఆ రాక్షసి ఆ బాలుడిని ఇవ్వగానే వెంటనే ఆ ఇద్దరు భార్యలు ఎత్తుకొని సంతోషించారు. తర్వాత బృహద్రథుడు కూడా ఆనందించి ఆ మానుష వేష రాక్షసిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. నాకు పుత్రదానము చేసినటువంటి నువ్వు ఎవరివి చెప్పు, ఏ దేవతవో అయి ఉంటావని నాకు అనిపిస్తోంది అని బృహద్రథుడు ఆ రాక్షసిని, మానుష వేషములో ఉన్నటువంటి రాక్షసిని అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.